హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. గురు పూర్ణమి ఆషాఢ పున్నమి అని కూడా అంటారు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్ర కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. మహాభారతంలో గ్రంథకథమైన వేదవ్యాస మహర్షి జన్మించిన ఆషాఢ పౌర్ణమి నాడు వ్యాసుడు పరశురాముని వలన సతీవతి దేవునికి జన్మించాడు. అందుకనే ఈ రోజున వ్యాస పూర్ణమి మరియు గురు పూర్ణిమ అని కూడా అంటారు. మానవ కళ్యాణం కోసం ఏకరూపమైన వేదాన్ని విభజించారు. నాలుగు శాఖలుగా ఏర్పరిచారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. శ్రీమన్నారాయణుడు నిజానికి వ్యాసుడు అనే ఒక పదవి పేరుతో ప్రతి ద్వాపరయుగంలో ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ వ్యాసుడిగా అవతరిస్తాడు. ఈ అనంతం తిరిగే కాలచక్రంలోని ధర్మకృతంలోని కృతాయుగంలో నాలుగు పదాలతో, త్రేతాయుగంలో మూడు పదాలతో, ద్వాపరయుగంలో రెండు పాదాలతో, కలియుగంలో ఒక పాదంతో నడుస్తుంది. కలియుగంలో మానవులు అల్పబుద్ధులు, అల్పయువులై ఉంటారు. అందుకనే మన ప్రాచీనులు పరమ ప్రాణంగా అంగీకరించిన వేదాన్ని అధ్యయనం చేయగలగరు. వేదం అంటే అసలు ఎవరు తయారు చేసింది కాదు, స్వయంగా భగవానుని ముఖంతో వెలువడినది వేదం. అందుకే అతనిని వేదపురుషుడు అని అంటారు. వేదంలో విషయాలు ఉన్నాయి, వేదంలో లేనివి మరెక్కడా లేవు. ఇవన్నీ కలగకుండగా ఏక ఏకరూపంలో ఉంటుంది. దీన్ని కలియుగంలో ఉన్న జనులు అర్థం చేసుకోలేరని భగవానుడు ప్రతి ద్వాపరయుగంలో వ్యాసుడుగా అవతరించి వేదాలను విభజిస్తాడు. మందబుద్ధుల కోసం, వేదాధ్యాయానికి అవకాశం లేనివారు వేదంలోని విశేషాలను ఇతిహాస పురాణాల ద్వారా లోకానికి అందిస్తారు. శ్రీమద్ భగవద్గీత భగవానుని ఇరవై ఒక్క అవతారాలుగా తెలుపుతూ వేదవ్యాసుని పదిహేడు అవతారాలుగా చెప్తుంది. వ్యాసుడు నల్లగా ఉంటాడంట, అందుకని ఈయనని కృష్ణుడు అని అంటారు. కృష్ణుడు అని అనేవారు ఈయనని నివాసము స్థలము హిమాలయాల్లో సరస్వతి నది మధ్య గల ఒక ద్వీపం కనుక కృష్ణద్వైపాయనుడు అని అంటారు. వేదాలను విభజించి వేదాధ్యయనాన్ని తరతరాలుగా నిలిచి చేయాలని చేసినవాడు కనుక వేదవ్యాసుడు అని, పరశురాముడు మహర్షి కుమారుడు కనుక పరాశరాత్మజుడు అని, బద్రీక్షేత్రంలో నివసించేవాడు కనుక భద్రనారాయణుడు అని అంటారు. సర్వభూతముల యందు దయకలిగి ఉండుటకు సత్యమార్గంలో నడుచుట, శాంతగుణాన్ని కలిగి ఉండుట. ఈ మూడు గుణాలను అందరూ అలవర్చుకోవాలి అని వ్యాసుల వారు తెలియజేస్తారు. మనందరికీ దేవరుణము, ఋషి రుణము, పితృరుణం అని మూడు రుణాలు ఉంటాయి. వీటితో పాటు వేదవ్యాసుడు మనుషుని రుణము కూడా ఉంటుందని వేదవ్యాసుడు తెలియచెప్పాడు. సర్వప్రాణుల యందు దయతో ఉండడం, ఇతరులకు ఉపకారం చేయడం ద్వారా మనుషుల రుణం తీర్చుకోవచ్చని చెప్పాడు. మహాభారత రచనకు తన మనసులో ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాడు వేదవ్యాసుడు. తాను చెప్తుంటే అంత వేగంగానే వ్రాసేవారు ఎవరు ఉన్నారు అని విచారంలో ఉండగా బ్రహ్మవ్యాసుని కోరిక గుర్తొచ్చి అతనికి ఎదుటగా ప్రత్యక్షమైన వ్యాసుని నీకు కావ్యరచనకి తగినవాడై గణపతిని స్మరించు అని తె అని తెలిపాను. అదృశ్యమయ్యాడు. అంతటా వ్యాసుడు గణేశుని ప్రార్థించగా గణేశుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ మహాభారతాన్ని నువ్వు లేఖుడివి కావాలి అని తెలుపగా గణేశుడు అనుమతించి వేదవ్యాసుని చెబుతూ ఉంటే గణధీశుడు రచన సాగించడం మొదలుపెట్టాడు. గురు శిష్య సాంప్రదాయకంగా ఏనాటిదో అయినా వేదవ్యాసుని మొదట గురువుగా చెప్తారు. వేదాలను నాలుగింటిని తన నలుగురు శిష్యులకు బోధించి భగవంతుని శుకునకు బోధించాడు. శిష్యులను పరపరంగా బోధించమని కోరాడు. మంచి బ్రహ్మవేత్త పరంపరంలో జన్మించి లోకానికి జ్ఞానాభిక్షను ప్రసాదించటం వల్ల భారతీయ ఆధ్యాత్మిక విజ్ఞాన శిఖరాలను అధిరోహించిన వారిలో మహోన్నత స్థానాన్ని పొందాడు. ఆయన జన్మదినం పెద్దలు ఆచరిస్తూ వచ్చిన ఆషాఢశుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో మనకు జ్ఞానాన్ని అందించిన గురువులను వ్యాసునిగాని భావించి పూజించాలి. ఆ గురువులకు పాదపూజ చేసి కానుకలను సమర్పించి అతని నుండి ఆశీర్వాదం పొందాలి. ఇది అనాది నుండి వస్తున్న సాంప్రదాయం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణువు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే శ్లోకాన్ని గురువును ప్రార్థించాలి. గు శబ్దం అంధకారాన్ని తెలుపుతుంది. రు అనే శబ్దం అంధకారాన్ని తొలగిస్తుంది. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి మనకు జ్ఞానాన్ని ప్రసాదించి గురువు అజ్ఞానాన్ని పారదోలే జ్ఞానాన్ని అందించే గురువు ఎప్పుడు గౌరవించాలి. ఇంతటి ఆది గురువును పూజించుటకు మన కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తర్వాత తరాలకు అందించడం మన మధ్య మన ధర్మం. గురువును గోవిందుడని పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కారం చేస్తావంటే గురువుకే నమస్కరిస్తారు. కారణం గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటూ భక్తి కబీర్ దాసు అది మన భారతీయుల సంస్కృతి ఆశర్ధర్మ నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యత. కాబట్టి గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ గురువులను సేవించాలి.
మన పిల్లలు ఇతిహాస పురాణాల పట్ల, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అభిరుచి కలిగించుటకు మన కర్తవ్యం. వీటిలోని కొన్నాయి సాధించగలిగితే వ్యాసుల వారి రుణం కొంతైనా మనం తీర్చుకున్నట్లు అవుతుంది. ఆ వ్యాస భగవానుని కృపకు మన ప్రాప్తులు కాగలమని ఆశిద్దాం. అందుకే గురు పూజను చేద్దాం. సాటి గురువులను భగవంతులుగా దర్శిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.